Hi everyone, welcome to Nari appu one four three. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to one more vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే ఏం లేదండి, ఈరోజు మండే కాబట్టి నాకు పదహారు సోమవారాల వ్రతంలో భాగంగా ఈరోజు పదహారు వారం పూజ అయితే విజయవంతంగా అయితే పూర్తయిపోయింది. సో చాలా అంటే చాలా ఆనందంగా ఉందన్నమాట. సో ఆ పూజ మీతో కూడా మీకు చూపిద్దామని, ఆ హ్యాపీనెస్ మీతో కూడా షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. అయినా చాలా రోజులు అయిపోయిందండి ఛానల్లో లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేసి, పోస్ట్ చేసిన పెద్ద వ్యూస్ కూడా ఏం రావట్లేదు లేదండి, అందుకే ఆపేసాను అనమాట. సో చాలా డేస్ తర్వాత ఈ రోజు అయితే కొంచెం టైం కుదిరిందని చెప్పేసి లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సో వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. సో పదహారో వారం పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఇంకేందండి అయిపోయిందనమాట, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకొక లాస్ట్ వీక్ సెవెంటీన్త్ వీక్ అయితే అన్ని శివలింగాలు పెట్టి పూజ అయితే చేయడం ఒకటైతే బ్యాలెన్స్ ఉందన్నమాట. అది నెక్స్ట్ వీక్ అయితే చేసేసుకుంటాను. సో ఇలా నా సిక్స్టీన్ వీక్స్ జర్నీ అయితే ఇలా అయితే జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది. అప్పుడే అయిపోయినాయి అనమాట పదహారు సోమవారాలు అయితే. చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించిందండి నాకైతే. సో ఈ వారం కూడా యాజ్ యూజువల్గా ఎవ్రీ వీక్ చేసినట్టే డెకరేషన్ అయితే చేసేసుకున్నాము. డెకరేషన్ చేసుకున్న తర్వాత ఇంకా మట్టితో మనం శివలింగాన్ని చేస్తాం కాబట్టి చేసుకున్నాము. సో ఇక్కడ యాజ్ యూజువల్గా పసుపు గణపతి గౌరమ్మను కూడా చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా అలానే అలానే పూజ అంతా కూడా ఎవ్రీ వీక్ ఎలా అయితే జరుగుతుందో అలాగే జరిగిందనమాట. చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి. ఇంకొక నెక్స్ట్ వీక్ అయితే సేమ్ ఇంకా అన్ని లింగాలు పెట్టేసుకుని ఇక్కడ స్వామివారి దగ్గర మార్నింగ్ టైం అయితే పూజ అయితే చేసేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి అయితే ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం లేదండి, ఇంకా లాస్ట్ వీక్ కాబట్టి. ఇంకా లాస్ట్ వీక్ అయిపోయిన తర్వాత ఇంకా శివలింగాలన్నీ కలిపేయడానికి ప్లానింగ్ అయితే చేసుకోవాలండి. ఎక్కడ కలపాలి ఏంటి అనేది ప్లానింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో మొత్తానికి అయితే విజయవంతంగా అయితే పూర్తయిపోయిందండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోయిందండి డేస్. ఇదనే కాదండి, ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే నాకు ఎందుకో డేస్ చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపించింది. సో మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. నాకైతే నా ఫీల్ అనమాట, నేనే కాదు చాలామంది అంట అన్నారనమాట ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోయిందని చెప్పేసి నేను చాలామంది దగ్గర అయితే విన్నాను. సో మీరేమంటారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఈ వారం పూజ అయితే ఎలా జరిగిందో చెప్పేయండి. నేను నాకైతే చాలా మంచిగా అనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట. సో మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. యాక్చువల్గా యాక్చువల్గా ఈ పదహారు సోమవారాల వ్రతంలో నాకు అంటే పెద్ద కష్టమని చెప్పలేను కానీ అండి, హెల్త్ పరంగా అయితే నాకు కొంచెం ఫాస్టింగ్ అనేది కొంచెం ఇబ్బంది అయితే అనిపించింది అనమాట. సో ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేని వాళ్ళకైతే ఈ ఫాస్టింగ్ కూడా పెద్ద మ్యాటర్ అయితే ఏం కాదు అని నా ఫీలింగ్.
మనకి కొంచెం చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి నాకు కొంచెం మరీ అంత టెన్ పర్సెంట్ టఫ్ అయితే అనిపించింది అనమాట. కొద్దిసేపు బాగుంటే కొద్దిసేపు బాగోకపోవడం కొంచెం నాకు అలా ఫాస్టింగ్ విషయంలో తప్ప మిగతా ప్రతిదీ కూడా చాలా అంటే చాలా బాగా జరిగిందండి. సో ఈ వా ఈ వ్రతం ఎవరైనా చేయాలి అనుకున్న వాళ్ళు ఉంటే కనుక సో మీ హెల్త్ అయితే చూసుకోండి ఫస్ట్. హెల్త్ అంతా సెట్ బాగుంటేనే ఫాస్టింగ్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ హెల్త్ కొంచెం సెట్ ఇది లేనప్పుడు ఫాస్టింగ్ చేస్తూ ఉంటే కొంచెం ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉంటాయి హెల్త్ అనేది. సో అదైతే మీరు చూసుకొని చేయండి. ఎవరైనా కానీ ఈ వ్రతం చేయాలనుకున్న వాళ్ళైతే మీకు ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు అయితే ఉన్నా కానీ కొంచెం ఆలోచించి ఈ వ్రతం స్టార్ట్ చేయడం అయితే బెటర్ అని నా ఫీలింగ్. సో ఇంకా మీ ఇష్టం అండి. బట్ కటిక ఉపవాసం అయితే ఉండాలని ఏం లేదండి. నేనైతే ఫ్రూట్స్ తినేసేదాన్ని. ఫ్రూట్స్ తింటూ కాఫీ తాగుతూ అలా అయితే చేశాను అనమాట. డే అంతా కొంతమంది వాటర్ తాగకుండా ఫ్రూట్స్ తినకుండా అయితే ఉంటారంట. బట్ నాతో అయితే కాలేదండి. నేనైతే చెప్తున్నాను కదా, ఫ్రూట్స్ అయితే తిన్నాను. ఇంకా నైట్ అయితే యాజ్ యూజువల్గా మనం రవ ప్రసాదం చేస్తాం కాబట్టి ఆ ప్రసాదం అయితే తినేసి ఇంకా అలానే పడుకుంటాము. సో ఇలా అయితే సిక్స్టీన్ వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఈ వ్రతం గురించి ఇంకెలాంటి డీటెయిల్స్ అన్నా మీకు కావాలి అని అంటే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను.
So that's it for today's vlog. So ఎలా ఉందో ఈ పదహారు వారం పూజ అయితే ఎలా జరిగింది, ఎలా ఉంది అనేసి నాతో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేసుకోండి. So this is the vlog. See in the next vlog. Bye bye.